నమస్తే, welcome to hit T V. భారతీయ రైల్వేలు ప్రపంచంలోనే నాలుగో పొడవైన రైలు నెట్వర్క్ని కలిగి ఉందని సంగతి మీకు తెలుసా? భారత్లో మొట్టమొదటి రైలు నూట డెబ్బై ఏళ్ల క్రితమే స్టార్ట్ అయింది. అంటే పద్దెనిమిది వందల యాభై మూడు ఏప్రిల్ పదహారున స్టార్ట్ అయిందన్నమాట. దేశంలో మొదటి రైలు అప్పటి బొంబాయిలోని బోరీబందర్ నుంచి థానే వరకు నడిచింది. అప్పటి నుంచి భారత్లో రైలు నెట్వర్క్ రోజు రోజుకు విస్తరిస్తోంది. ఇది నేటికి కంటిన్యూ అవుతూనే ఉంది. బ్రిటిష్ కాలంలో కొన్ని రైళ్లను ప్రారంభించారు. భారత్లో ఇప్పటికీ అవే రైళ్లు నడుస్తున్నాయి. అలాంటి వృద్ధ రైలు ఒకటి ఉంది. అది ఎక్కడ నడుస్తోంది? ఇంతకీ ఈ రైలుకున్న మరిన్ని ఇంట్రెస్టింగ్ విశేషాలేంటో తెలియాలంటే let's watch the story. వృద్ధ రైలు పంజాబ్ మెయిల్. ఈ రైలును గతంలో పంజాబ్ లిమిటెడ్ అని పిలిచేవారు. ఈ రైలు ముంబై నుంచి పేషావర్ వరకు రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు కిలోమీటర్ల దూరంలో ప్రయాణించింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రైలు ముంబైలోని ఛత్రపతి శివాజీ టెర్మినల్, పంజాబ్లోని ఫిరోజ్పూర్ మధ్య నడుస్తోంది. జూన్ ఒకటి పంతొమ్మిది వందల పన్నెండున స్టార్ట్ అయిన పంజాబ్ మెయిల్ దాదాపు నూట పదమూడేళ్లుగా నిర్విరామంగా పనిచేస్తుంది. పంజాబ్ మెయిల్ తన వందేళ్ల ప్రయాణాన్ని పూర్తి చేసుకున్న తర్వాత రెండు వేల పన్నెండు రిపబ్లిక్ డే పరేడ్లో కూడా రైల్వేస్ ప్రదర్శించింది. నేడు ఈ రైలులో ఇరవై నాలుగు బోగీలను కలిగి ఉంది. అయితే మొదట్లో ఆరు కోచ్లు మాత్రమే ఉండేవి. వాటిలో పోస్టల్ పార్సల్స్ కోసం మూడు కోచ్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ రైలులో ఏసీతో పాటు జనరల్, స్లీపర్ క్లాస్ కోచ్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు పంజాబ్ మెయిల్ వన్ వే ప్రయాణం ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై కిలోమీటర్లు. పంజాబ్ మెయిల్ ఇప్పుడు ముంబై సిఎస్ఎంటీ నుంచి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి బయలుదేరి ఐదు గంటల పది నిమిషాలకు ఫిరోజ్ కాంట్కు చేరుకుంటుంది. ఈ రైలు ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై కిలోమీటర్ల దూరాన్ని దాదాపు ముప్పై నాలుగు గంటల పది నిమిషాల్లో చేరుకుంటుంది. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ కోసం ఈ రైలు ప్రత్యేకంగా బ్రిటిష్ అధికారులు, సివిల్ సర్వెంటెంట్లు వారి ఫ్యామిలీలను బొంబాయి నుంచి ఢిల్లీకి, ఆపై బ్రిటిష్ ఇండియాలోని నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్కు రవాణా చేయడానికి నడిచేది. మొదట్లో ఇది బలాడ్ పీర్ రైల్వే స్టేషన్ నుంచి పెషావర్ వరకు నడిచింది. పంతొమ్మిది వందల పద్నాలుగులో దాని అసలు స్టేషన్ విక్టోరియా టెర్మినస్, ప్రస్తుతం ఛత్రపతి శివాజీ టెర్మినస్ ముంబైగా మార్చారు. స్వాతంత్రం తర్వాత దాని గమ్యం ఇండో పాక్ సరిహద్దులో ఉన్న ఫిరోజ్పూర్ స్టేషన్గా మార్చారు. పంతొమ్మిది వందల ముప్పై నుంచి సాధారణ ప్రజల కోసం మూడో తరగతి కోచ్లు కూడా ప్రవేశపెట్టారు. ఆవిరి ఇంజన్, చెక్క కోచ్లు. ప్రస్తుతం ఉన్న పంజాబ్ మెయిల్ ఎలక్ట్రిక్ ఇంజన్తో నడుస్తోంది. అదే సమయంలో పాత పంజాబ్ మెయిల్ బొగ్గుతో పనిచేసే ఇంజన్లు, చెక్క కోచ్లతో నడిచేది. స్వాతంత్రానికి ముందు బ్రిటిష్ కాలంలో ఈ రైలు బొంబాయి నుంచి ఇటార్సీ, ఝాన్సీ, గ్వాలియర్, ఆగ్రా, ఢిల్లీ, అమృత్సర్, లాహోర్ మీదుగా పెషావర్కు వెళ్లేది. ఇది ఒకవైపు రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేసింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఏర్పాటు చేసిన ఏసీ కోచ్లు స్వాతంత్రానికి రెండేళ్ల ముందు అంటే పంతొమ్మిది వందల నలభై ఐదులో మొదటిసారిగా పంజాబ్ మెయిల్లో ఎయిర్ కండిషన్డ్ కోచ్లను ఏర్పాటు చేశారు. ఒకప్పుడు ఈ రైలు బ్రిటిష్ ఇండియాలో అత్యంత వేగవంతమైన రైలుగా పేరు పొందింది. నేటికి పంజాబ్ మెయిల్ అనేది ప్రయాణికులలో బాగా ప్రాచుర్యం పొందింది ఈ పంజాబ్ మెయిల్ రైలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe.
Hit T V presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.